హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన మొక్కలకి మంచి ద్రావణం ఇవ్వబోతున్నాం అనమాట. ద్రావణం ఇస్తూ దాన్ని ఎలా తయారు చేసుకున్నానో చూపిస్తాను వీడియో. అలాగే ద్రావణంతో పాటు మంచి హార్వెస్ట్ అయితే కూడా ఉందండి. మీరు మన హార్వెస్ట్లకి ఎక్కువ చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా, ఎంతో సరదా. మనం పెంచిన మొక్కలు ఎలా ఈల్డ్ వస్తుంది ఏంటి అని అంటే చాలా చాలా సరదా. ఇదండి ఈరోజు వీడియో. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే నేను చక్కగా రైతు బజార్ నుంచి అయితే ఈ విధంగా నేను ఉల్లి తొక్కలు తెచ్చుకున్నానండి. మార్కెట్కి నేను కొన్ని రకాల వెరైటీస్ కోసమని వెళ్తుంటాను అనమాట. అంటే కొంచెం అల్లము అది కొంచెం పెడదాము మనకి గార్డెన్లో అనేసి వెళ్ళాను. వెళ్తే అక్కడ చక్కగా ఉల్లిపాయలు ఉన్నాయి. ఉల్లిపాయ కొనడానికి అంత వెళ్తే అక్కడ ఉల్లిపాయలు చూసే తొక్కలు చూసారు, మన మనసు ఆగదు కదా, ఇంకా అడిగేస్తాం, ఈ తొక్కలు మీరు బయట పడేస్తారా ఏంటి అంటే, పడేయడానికి అంటే మొక్కలు పట్టుకెళ్తున్నా ఇంకా అంతకన్నా పట్టుకెళ్ళండి అమ్మా అన్నారు. అయితే నేనైతే చక్కగా తీసుకొచ్చి ఈ విధంగా నానబెట్టాను. ఇప్పుడు వేస్తుంది ఏమనుకుంటున్నారు, కొంచెం గోమూత్రం అండి. స్మెల్ అది రాకుండా కొంచెం ఎక్కువ రోజులు మనం వాడకపోయినా స్మెల్ అది రాకుండా కొంచెం గోమూత్రం వేసామంటే మంచిగా మనకి ఇది మురిగింది అంటే ఎక్కువ అంటే ఒక మూడో రోజుకి అలాగ మనం ఇచ్చేస్తే పర్వాలేదు. ఇన్ కేసు మనం ఒక 4-5 డేస్ మనకు వీలు కాలేదనుకో స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. చాలా మంచిది కూడా, స్మెల్ కోసమనే కాదు, మన గోమూత్రం కూడా ఇందులో వేస్తే చాలా చాలా మంచిది. నేనైతే ఒక టబ్బుకి మనకి నిలువు టబ్బు ఉంటుంది కదా, 100 రూపాయల నిలువు టబ్బులో చక్కగా బ్యాగ్తో ఉల్లిపాయలు తొక్కలు తీసుకొచ్చి ఈ విధంగా నానబెట్టి కొంచెం గోమూత్రం వేసి నేనైతే దీన్ని మన మొక్కలకి ఇవ్వడానికి సిద్ధమైపోతున్నాను. అయితే ఏంటంటే అసలు ఇది ఎందుకు ఇవ్వాలి, మొక్కలకి కాపు బాగా వస్తుందండి. ఉల్లిపాయల్లో ఉన్న దానిలో ఉండే తొక్కల్లో మంచి మంచి మనకి మొక్కలకు కావలసినవి ఉంటాయన్నమాట. మనకి ఉల్లిపాయ మనం తినేస్తాం, తొక్కలు పారేస్తాం, కానీ మొక్కలకు అలా కాదండి, అన్నీ పారేసేవే పాపం అవి తీసుకుంటూ మనకి తినేవి మనకి ఇస్తుంటాయి అనమాట. అది మొక్కల గొప్పతనం. అయితే మాత్రం దీన్ని చక్కగా ఈ విధంగా నానబెట్టేసి ఎండలో ఉంచుకుంటే ఇక్కడ నీడలో పెట్టానండి. ఇలాగ మాకు టేబుల్ కింద, కృష్ణ టేబుల్ కింద నీడ ఉంటుంది మాకు కొంచెం. ఈ టేబుల్ కింద అయితే చక్కగా పెట్టేసి మూత పెట్టేస్తున్నాను అనమాట. ఒక 3 డేస్ తర్వాత దీన్ని ఎలా ఉంది ఏంటి అనేది వాటరింగ్ ఇచ్చిద్దాం అనేసి ఇప్పుడు నానబెట్టేసి గార్డెన్ అంతా కూడా చక్కగా వాటరింగ్ ఇచ్చాను. మంచిగా కనిపిస్తుంది కదా గార్డెన్ అంతా కూడా. అయితే ఇప్పుడు చూడండి, నాకు నేను అనుకున్నట్టుగానే 3 డేస్ నాకు అస్సలు వీలు కాలేదండి, ఇవ్వడం అవ్వలేదు. ఈరోజు ఇద్దామని వచ్చాను మళ్ళీ దగ్గరకు నేను. ఈ రోజుకి నాకు 6వ రోజు అయిపోయిందండి. 6వ రోజు అయినా అస్సలు స్మెల్ లేదు, ఏం లేదు. లేకపోతే కొంచెం అవి మురిగేసరికి స్మెల్ వస్తుంటుంది కదా, గోమూత్రం వేయడం వల్ల ఏం లేదు. ఇదిగోండి ఈ విధంగా తెట్టు కట్టింది. ఈ విధంగా చిక్కటి ద్రావణం అయితే మంచిగా రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే కొంచెం OWDC కలిపి మనం మొక్కలకి చక్కగా ఇచ్చేయవచ్చు. అప్పుడు ఏంటంటే ఇప్పుడు వీటికి తొక్కలు ఎన్ని తెచ్చామో దాని కొలత చెప్పలేము మనం.
అది వెయిట్ చూసారా, తెల్లగా అయిపోయింది. ఆ రసం అంతా అందులో దిగి తెల్లగా అయిపోయింది. ఓన్లీ పిప్పి మాదంతా పక్కకు తీసేసి మనం చక్కగా ఇవి వచ్చేవచ్చు అనమాట. ఈ విధంగా తీసి పిండి తీసేస్తున్నాను నేనైతే మాత్రం. ఇలా పిండకుండా ఉల్లిపాయలు గోను పలచటి ఉంటుంది కదండి, దాంతోనైతే ఇంకా మంచిది. ఆ గోంత కలిపి అందులో దింపేసి అలా తీసేవచ్చు, జాలీలాగా చక్కగా వచ్చేస్తుంది. ఇలా ఏరుకుని బాధ ఉండదు అనమాట. కానీ అది నాకు దొరకలేదు సమయానికి, ఇలా పోసేసాను నీటిలోనే. తెల్లగా ఇలా అయిపోయింది చూసారా. ఆ తొక్కలన్నీ కూడా కంపోస్ట్లో వేసేస్తాము. ఇంకా మనకి చూసారా కంపోస్టు అవుతుంది, లిక్విడ్ వస్తుంది, రెండు విధాలుగా మనకు ఉపయోగపడతాయి అన్నమాట ఇవి. అందుకే ఈ విధంగా నేను చేశాను. మీకు అసలు ఎక్కడ రైతు బజార్కి వెళ్తే అసలు మొహమాట పడకండి, అడగండి, మేము మొక్కలకు వేసుకుంటామండి, ఇలా మొక్కలు పెంచుకుంటున్నాం ఆర్గానిక్గా అంటే వాళ్ళు ఎంత ఇదిగా మంచిగా చూస్తున్నారో మన వైపు. ఇలాగా మేము సేంద్రియ పద్ధతిలో కూరగాయలు పండించుకుంటాం, మా ఇంట్లోకి సరిపడినాయి, మాకు ఈ తొక్కలు అవసరం అండి అంటే, ఆహా అవునా చాలా మంచి పని చేస్తున్నారు తీసుకెళ్ళండి అని అంటారు. అసలు మొహమాట పడకండి. అయితే ఇప్పుడు దీన్ని ఈ విధంగా నేను పిండేసి తీసేస్తున్నాను. తీసేసి ఇప్పుడు ఇందులో ఏంటంటే ఒక టబ్బు వాటర్ తయారైపోయింది కదా మనకి. ఈ టబ్బు వాటర్కి మంచిగా నేను ఓడబడిసి కలిపేసి 6 టబ్బులు వాటర్ వేసానండి. దీనికి వేసి ఇచ్చేసాను, ఇది వాటరింగ్ ఇచ్చేసాను. ఇంకా అది కూడా చూపించాలి అంటే మనకి లెంత్ అయిపోతుంది కదా వీడియో. అయితే ఈరోజు హార్వెస్ట్ కనుక దొండకాయలు అయితే మన కోసం వెయిట్ చేస్తున్నాయి. ఈ విధంగా ఇలాంటి లిక్విడ్స్ ఎక్కువ ఇవ్వడం వలన మొక్కలకి మాన్యూర్స్ కన్నా లిక్విడ్స్ త్వరగా తీసుకుంటాయండి. ఎందుకంటే నీటిలోని అది నీటిని తీసుకునే గుణం ఉంటుంది కదా మొక్కకి, అందుకనేసి మనం నీటిలో కలిపి వేద్దాం అనమాట. దొండకాయలు అయితే మంచి సైజు వచ్చేసి భలే ఉన్నాయి. నేనైతే గబగబా ఆ లిక్విడ్ని ఒక టబ్బు ఆ వాటర్కి 6 టబ్బులు వాటర్ కలిపి మొత్తం కొద్ది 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 కొద్దిగా అన్ని మొక్కలకి ఇచ్చుకుంటూ వచ్చాను. అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి, పళ్ళు, కూరగాయలు, ఆకులు అన్నిటికీ ఇవ్వచ్చు. అంటే గులాబీ మొక్కలకి అన్నిటికీ కూడా ఇవ్వచ్చు, చాలా చాలా మంచిది. పూత కథ చాలా బాగా వస్తుందన్నమాట. అయితే ఆ లిక్విడ్ ఇచ్చిన తర్వాత నేనైతే దొండకాయలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటని చూడడానికి వస్తే అన్నీ ఉన్నాయి. ఇంక ఇది కొయ్యిపోతే ముదిరిపోతాయి అయినా సరే ఈ స్టేజ్లో ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అందుకు ఈరోజు హార్వెస్ట్ మా వంట మా రెసిపీ మీకు తెలిసిపోయే ఉంటుంది. ఈరోజు <laughs> దొండకాయ కూర చేయబోతున్నాను అనేసి మీకు అర్థమైపోతుంది. చక్కగా దొండకాయ ఫ్రై చేసుకుందాం అనుకున్నప్పుడు మరి రసం కూడా కావాలి కదా. మన గార్డెన్లో ఉన్న ఆకులతో నేనైతే ఆకుకూరలు కానీ మెడిసిన్ ప్లాంట్స్ కానీ వేసి నేను అంటే రణపాల అలాంటివి వేసి నేను రసం చేస్తాను. అలాగే లెమన్ గ్రాస్ కూడా మనం చారులో వేసుకోవచ్చండి. లెమన్ గ్రాస్ రసం కూడా చాలా బాగుంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిఫరెంట్గా రసం చేస్తుంటారు. అది రోటి పచ్చడి కానీ రసం కానీ కంపల్సరీగా మా ఇంట్లో ఉంటుందండి అని చెప్తాను కదా. ఒక కూర ఒక రోటి పచ్చడి, లేదంటే ఒక కూర ఒక చారు. ఆ చారులో మన ఆకుకూరలతో చారు చాలా బాగుంటుంది. ఏమీ లేకపోతే ఏ ఆకుకూర ఉంటే అది వేసి కాచేయండి చారు, ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మునగాకు లేదా లెమన్ గ్రాసు లేకపోతే చక్కగా రణపాల ఒక తమలపాకు వేసైనా రసం చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అయితే చూడండి బాబీ దొండకాయలు కోస్తుంటే ఆనందాన్ని. అలాగే ఇప్పుడు దొండపాది విషయానికి వచ్చాం కదా. దొండ అసలు ఇది పెట్టిన దగ్గర నుంచి నాకైతే మాత్రం వారానికి ఒక కేజీ లాగా వస్తున్నాయి చక్కగాను. అంటే ఒకరోజు దొండకాయ చేసి మళ్ళీ వారం దాకా మళ్ళీ మధ్యలో ఇంకా వేరే క్రాప్కి వెళ్తాం కదా. అలాగే మనం చక్కగా రోజుకు ఒక వెరైటీని మనం ఎంజాయ్ చేయగలుగుతున్నాము. అయితే ఈరోజు హార్వెస్ట్ దొండకాయలు మా దొండకాయలు కొయ్యాలని తెలుసు కదా, కొంచెం లాటరీకి అన్నీ ఎక్కి కొయ్యాలి. అందులో దొండకాయలు మాత్రం అసలు దొరకవండి. దొండకాయలు దొంగలు అసలు ఇవి ఆకుల చాటును దాక్కుంటాయండి, బూచి అన్నమాట. ఆకుల చాటును దాక్కుంటాయి. అప్పుడు మనం కొయ్యాలి వాటిని వెతికి. వాటంతటా ఎక్కడ హ్యాంగింగ్ అయిన ఆ తీగ ఉంటుంది కదా, అక్కడైతే మాత్రం బాగా కనిపిస్తుంది. అది మీరు చూశారు కదా, అయ్యే కనిపించినాయి. మిగతాదంతా కూడా ఆకులోనే ఉంటుంది. మీరు అలా చూస్తుండండి ఎన్ని కాయలు వస్తాయో చక్కగాను. అయితే దొండపాదుకు మాత్రం కొంచెం వాటరింగ్ ఉండాలండి. దానికి వాటర్ అంటే ఇష్టమే, పర్వాలేదు. అలాగని మరీ ఎక్కువ బురదలా కాకుండా చక్కగా వాటరింగ్ మాత్రం మంచిగానే ఉండాలి. వాటరింగ్ వాగిస్తూ ఉంటే ఇది బాగానే వస్తుంది. అంటే వాటరింగ్లో మళ్ళీ మనం ఒకరోజు వాటరింగ్ ఇచ్చామంటే రెండు రోజులు రెండు రోజులకి కొంచెం ఏదో కొంచెం కలిపి కూడా వాటరింగ్ లాగా ఇవ్వచ్చు అనమాట. అంటే ఓడబుడిస్ అవ్వచ్చు, కడుగు నీళ్ళు అవ్వచ్చు, ఏదో ఒకటి అలా ఇస్తూ ఉంటే బాగుంటుంది. అయితే ఈ విధంగా మనం దొండకాయని ఈ విధంగా హార్వెస్ట్ చేసుకుంటున్నాము. కానీ హార్వెస్ట్ చేసేసిన తర్వాత మాత్రం మళ్ళీ వెంటనే ఏదైనా లిక్విడ్ ఇవ్వాలండి. ఆల్రెడీ ఇప్పుడు నేను లిక్విడ్ ఇచ్చేసాను కాబట్టి మరి ఇంకా పర్వాలేదు. అంటే దానిలో శక్తి మనకు వచ్చేసినట్టే ఇంకా లెక్క. మనం హార్వెస్ట్ చేసాము అంటే దానిలో ఉన్న శక్తి తగ్గిపోద్ది. ఇంకా డెలివరీ అయిన తల్లిలా ఉంటుందన్నమాట పరిస్థితి. ఎందుకు అంటే మరి మనం బంధించి పెంచుతున్నాం కదా, ఆ కుండీలో ఉన్న ఆహారమే తప్ప మరి ఇంక ఎక్కడికి వెళ్ళి స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం లేదు. బయట అనుకోండి, అదే కింద భూమి మీద అనుకోండి, ఆ వేళ్ళు స్ప్రెడ్ అవుతూ అటు పెంచుకుంటూ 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 ఆహారాన్ని సమకూర్చుకుంటుంది. ఇక్కడ అలా ఉండదు కాబట్టి మనం డైలీ హార్వెస్ట్ చేస్తున్నాము అంటే వాటికి పోషకాలు మాత్రం వీక్లీ వన్స్ కంపల్సరీ ఇస్తూనే ఉండాలి. తర్వాత పల్చటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏవైనా అయితే 3 డేస్కి ఒకసారి అయినా కూడా ఇచ్చి వచ్చాను. పల్చనివి అన్నాను కదండి, పల్చటి మరి చిక్కడం అయితే మొక్క తీసుకోదనమాట, పాడవుతుంది. అధిక బలపోషణ కూడా మంచిది కాదు, ఎక్కువ బలం ఇచ్చేయడం కూడా మంచిది కాదు. ఏదైనా లిమిట్, మనకే నీ బలం ఎక్కువైతే ఏమవుతుంది, అర్జిత చేస్తుంది కదా, సేమ్ మొక్కలు కూడా అలాగే ఉంటుందండి. దొండకాయలు మాత్రం అన్నీ ఒకే సైజులో భలే ఉన్నాయి కదా. అలాగే మనం పోషకాల గురించి అనుకున్నాం, వాటరింగ్ మంచి దొండకాయకు అనుకున్నాం. కానీ ఇంకా అలాగే ముదురాకులు కూడా తీసేయాలండి. అది పేపర్లో అయిపోతుంటుంది, లేదంటే బూజు తెగులు ఎక్కువ వచ్చేస్తుంటుంది. దొండకి బూజు తెగులు వచ్చేస్తుంటుంది. అంటే ఆకు మీద కొంచెం బూజు జల్లినట్టు పౌడర్ లాగా పలపలప ముట్టుకుంటే పేపర్లా విరిగిపోతూ ఉంటాయండి. పేపర్లాగా ఉంటుంది ఏంటో మరి దొండాకు కానీ కొంచెం ముదిరిందంటే అలాంటివన్నీ కొంచెం కాయలు కోసుకున్న వెంటనే ముదురాకులు కూడా తీసేస్తే మొక్క కొంచెం భారం తగ్గించిన వాళ్ళం అవుతాం. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. ఇక్కడితో అయిపోయలేదండో, ఇంకా ఇటువైపు కూడా కొన్ని కొనలు వస్తాయి, ఒక తీగలు ఇటు వచ్చేస్తుంటాయి కదా, ఇక్కడ కూడా ఉంటాయి. కోసేద్దాం. ఒకేసారి ఇలాగ ఒకే సైజులో వస్తే మరీ సంతోషంగా ఉంటుంది. ఇంతకుముందు నాకు ఎలాగొచ్చేవి అంటే ఒక పావు కేజీ వచ్చేవి, చిన్నవి మళ్ళీ ఉండేవి. 2 రోజులు మళ్ళీ పావు కేజీ కోసి ఇవి అవి కలిపి ముందు కోసి ఫ్రిడ్జ్లో పెట్టి కలిపి వంట చేసేదాన్ని. ఈరోజు ఆ పరిస్థితి కాదు. ఈ ఒక్క కోత ఈసారి ఈ ఒక్కరోజు కోసినవి నాకు కూరకు సరిపోయాయి అన్నీ వచ్చాయన్నమాట. అది ఎందుకంటే నేను ఎక్కువ ఈ మధ్య గోకృపామృతము, ఓడబ్ల్యూడిసి ఒక నేను ప్రతి 4 డేస్కి ఒకసారి ఏదో లిక్విడ్ రూపంలో ఇస్తూనే ఉండేసరికి మంచిగా క్రాప్ వచ్చింది నాకైతే. ఇది కూడా చెప్పాను కదా, ఇలా హ్యాంగింగ్ అయినవి మాత్రమే కనిపిస్తాయి అన్నమాట, మిగతాయి మాత్రం ఆకుల చాటున ఉంటాయి.
అవి కోసుకోవాల్సిందే. దొండపాదును మాత్రం జీవితాంతం పెంచుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆ బీర అనబుందంటే పెడతాము, మళ్ళీ కాపు అయిపోయినాక తీసేయాలి, మళ్ళీ విత్తనం పెట్టాలి, మళ్ళీ తీసేయాలి, మళ్ళీ విత్తనం పెట్టాలి. కానీ ఇది మాత్రం అలా కాదండి. చక్కగా మంచిగా మనకి లైఫ్ లాంగ్ మనతోనే ఉంటుందండి. బాగుంది కదా దొండతీగ మాత్రం. ఇదిగోండి మొత్తం మేము హార్వెస్ట్ చేసింది అర కేజీకి ఎక్కువ, కేజీకి తక్కువ ఉంటాయి, కానీ ఇంచుమించుగా దగ్గర దగ్గర కేజీకి వచ్చేసినట్టుగానే బాగుంది కదా హార్వెస్ట్ అయితే మాత్రం. నాకు చాలా నచ్చింది. మరి మీకు నచ్చిందా లేదా ఏంటనేది ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు నెక్స్ట్ వీడియో కూడా నేను ఏంటంటే వాషింగ్ మిషన్లో మంచిగా ఉసిరి మొక్క ఒకటి నేను షార్ట్ వీడియో పెట్టానండి. ఇలా మాకు వాషింగ్ మిషన్లో వేసుకున్నామని చాలామంది కామెంట్ చేస్తారు, క్రాప్ వస్తుందా రాదా, అసలు వాషింగ్ మిషన్లో ఏం క్రాప్ వస్తుందని, అంత పెద్ద చెట్టు కదా అన్నారు. తప్పనిసరిగా వస్తుంది. ఇది కూడా స్టార్ట్ అయింది. ఇంకా చిన్న కాయలు దీని మీద ఒక ప్రత్యేకంగా అసలు నేను అది ఏమేమి ఇచ్చాను, ఇంత క్రాప్ రావడానికి కారణం ఏంటి, మొక్క ఏజ్ ఎంత, ఈ వాషింగ్ మిషన్ ఎలా గ్రో చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు తెలియచేస్తాను. అప్పటికి ఇంకా కొంచెం పెరిగి కూడా ఉంటాయి, మంచిగా పెరుగుతాయి. ఇంకా చిన్న పిందెలు కదా ఇప్పటికి, ఇంకా మంచిగా పెరుగుతాయి కూడాను. నెక్స్ట్ వీడియో మనకి ఉసిరి మొక్క గురించి మనం పూర్తిగా వివరాలు తెలుసుకుందాం. దాన్ని పెంచడానికి కూడా మనం హ్యాపీగా గార్డెన్లో మంచిది కూడాను. వృక్షజాతి కదా, పెంచలేమేమో అనుకుంటారు కానీ నేను చక్కగా పెంచవచ్చండి. చూస్తారు కదా ఎంత పుట్టలు పుట్టలుగా ఎలా వచ్చేసాయో. సంవత్సరానికి ఒకసారి అయినా కూడా మంచిగా క్రాప్ వస్తుందండి. అలాగే దీని గురించి వీడియో నేను చేయబోతున్నాను. మీ ఇంట్లో ఎవరికైనా ఉసిరి మొక్క ఉందా దాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త గార్డెనింగ్ చేసే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే రోజుకో మొక్క గురించి అయితే నేను హ్యాపీగా గార్డెన్లో అన్నీ వీడియోలు చేస్తూ ఉంటాను. ఒకసారి నా ప్రీవియస్ వీడియోలు కూడా చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మీరు రోజు వీడియోలు ఫాలో అవుతూ ఉంటే నా ఛానల్ మీరు డైలీ ఫాలో అవుతున్నారు అనుకోండి, అసలు ఈ గార్డెనింగ్ ఈజీగా చేసేవచ్చు అనమాట. ఇదండి నేను చెప్పేది. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వాడితో మీ ముందుకు వస్తాను. లోక సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.